దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, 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 మనల్ని పరిశుద్ధంగా ఉండమన్నాడు. నిర్గమకాండం నలభై అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మన హృదయాలు యేసుక్రీస్తు వాక్యముతో ప్రబలాలి, ప్రజ్వలాలి. దేవుని శక్తి మనలో విశ్వాసము అంతకంతగా పెరిగి దేవుని నీతి దాంట్లో పారుతుందంట. రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుని నీతి మన హృదయంలో పారాలి అంటే దేవుని కృప ప్రబలాలి. అది అధికముగా మనల్ని నింపాలి. ఉజ్జీవము చూడాలి. ఉజ్జీవములో బలపడాలి అంటే, దేవుని సమాధానం చూడాలి అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. చూడండి, మొదటి సమూయేలు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయంలో సౌలు దేవుడికి విధేయత చూపించలేదు, అవిధేయత కలిగి జీవించాడు. అవిధేయత సౌలునికి బలి అర్పించవద్దు అన్నది, వద్దు అన్నది చేశాడు. అప్పుడు సమూయేలు వచ్చి, ఏంటి నువ్వు చేసింది సౌలు? ఈ అగాగు ఎందుకు మిగిల్చావు? ఈ అగాగుని ఎందుకు చంపలేదు అని అంటే, అగాగు అమోలికీయుడు. ఈ అమోలికీయుడు మిగిల్చుకున్నాడు. కోపాన్ని, ద్వేషాన్ని, అహాన్ని, అసూయని మిగిల్చుకుంటే పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయి. ఈ సౌలు మళ్ళీ రాజ్యంలో ప్రవక్తలు ఎనభై ఐదు మంది ప్రవక్తలను చంపేశాడు. ఇంకా దేవుడితో దేవుడు మాట్లాడతలేదు, ప్రవక్తలు మాట్లాడతలేదు, చెల్లంగి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎందుకు అబద్ధాన్ని నమ్ముకున్నాడు? ఆదాము అవ్వ ఈ విషయంలోనే కదా తప్పుపోయింది.
ఆదాము అవ్వ తప్పిపోయారు, సాతానికి అధికారం వచ్చింది. మోసం చేసి మన దగ్గర అబద్ధాన్ని గుంజుకున్నాడు. ఆ అబద్ధంతోనే రాజ్యాన్ని కట్టుకున్నాడు. ఎవరు? సాతాను. సైతానికి దాసులు, సిరికి దాసులు, పాపానికి దాసులు. నీ దాసుడిని ప్రభు నీ చిత్తం. ఏంటంటే నీ దాసుడిని అంటే దాసత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ అప్పుల్లో కావచ్చు, బంధకాల్లో కావచ్చు, ప్రతి విషయంలో నీ దాసుడిని ప్రభు అంటున్నారు. అనేక రీతిలుగా మనం సాతాను బంధకాలు చూడొచ్చు. అన్ని విషయంలో మనము చూస్తే ఎన్నో భయంకరమైన కట్టడలు. ఈ రాజ్యాన్ని మార్పు చేయాలి అంటే ఫస్ట్ అబద్ధాన్ని జయించాలి. ఈ అబద్ధం అనేది చాలా భయంకరమైంది. అబ్రహాం నుంచి, ఇస్సాకు నుంచి, ఆదాము నుంచి రౌండప్ చేసుకుంటా వస్తుంది. కయ్యేలు ఏబేల్ని కూడా, కయ్యేలు ఏబేల్ని చంపేశాడు. సౌలు నోటి మాటలు విడుదలయ్యింది దోయగొచ్చి ఎనభై ఐదు వే మందిని ప్రవక్తల్ని చంపేశాడు. అమోలీకుడైన అగాగు, అగాగును మాత్రం చంపలేదు, విడిచిపెట్టాడు. సమూయేలు చంపవలసి వచ్చింది. ఈ అమోలీకుడు ఎవరంటే మన శరీర తత్వము, యదో వంశము వంశము వాడు. చూడండి, యెరికో పొట్టేలు బూరలు పట్టుకుని యాజకులు ఊతున్నారు. ఏడు రోజులు ప్రయాణం చేశారు. యెరికో చుట్టూ తిరిగారు. ఏడవ రోజు ఏడు మార్లు తిరిగి అలా దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుస్తూ ఉన్నప్పుడు యెరికో గోడలు కూలిపోని. యెరికో పాపిష్టి ప్రాంతానికి సాదృశ్యం. సౌలు యొక్క జీవితాన్ని ధ్యానం చేశాం. ఇంకా ఆదాము, మరలా కయ్యేలు, కొంతమందిని తీసుకున్నాం. సిరికి దాసులు అని కూడా బైబిల్ చెప్తుంది, పాపానికి దాసులు అని బైబిల్ చెప్తుంది. నీ దాసుడిని ప్రభు నీ చిత్తం. ఈ మాట మీద బేసిక్గా ప్రతి ఒక్కరూ నడుస్తున్న దారి అదే. నడవలసిన దారి ఏంటి? క్రీస్తు మీకోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. అబద్ధాన్ని ఎప్పుడు జయిస్తారు? లోకమును జయించినది విజయము విశ్వాసమే. లోకాన్ని జయించాలి అంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము. జయ జీవితములో చూడండి, యెరికో పట్టణాన్ని జయించకుండా ఏ ఒక్కరూ పశ్చాత్తాపంతో బాప్తీసము తీసుకోలేరు. యెరికో పాపిష్టి ప్రాంతానికి సాదృశ్యము. యేసు రక్తము కార్చాడు కాబట్టి, సిలువలో అపవాది తల చితక తొక్కాడు కాబట్టి యేసు క్రీస్తులో బాప్తీసం తీసుకుంటున్నారు. అబద్ధాలని అలాగే కొనసాగిస్తున్నారు. ఎవరైనా పైనుంచి కింద వరుస క్రమం చెప్పున ఈ అబద్ధము, మోసము వల్ల ఆశీర్వాదాలని అందుకోలేకపోతున్నారు. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు వాయును. రక్షణతో పాటు యేసుక్రీస్తుకి రాజ్యం ఉన్నది, శక్తి ఉన్నది, బలము ఉన్నది, రక్షణ ఉన్నది. అవన్నీ క్రీస్తు వాయును. ఇప్పుడు క్రీస్తుకి స్వాధీనపరిచిన తండ్రి శత్రువు పాదాల కిందకు వస్తాడని చెప్పాడు. మరి ఎప్పుడు అబద్ధాలను జయిస్తాము? ఎప్పుడు శరీరాన్ని జయిస్తాము? శరీరం అంటే అమోలేకీయులకి సాదృశ్యము. దోయగు, అగ్గగు వీళ్ళందరూ కూడా శరీర తత్వంతో వీళ్ళు నడుచుకున్న ఏదేవు వంశం వాళ్ళు. ఏశావు, ఎదోము వీళ్ళందరూ ఒకే కోవకి వస్తారు. అందులో చెప్పాలంటే మన శరీరము, ఆత్మ. మన ఎక్కడి దాకో ఎందుకు వెళ్తాం? మన ఆత్మ, మన శరీరము. ఈ విషయాల్లో జయించకపోతే దేవుని ఆశీర్వాదాలు పొందుకోవటం చాలా కష్టం. షద్రకు, మెషక్కు, అబేద్నెగోలు బంగార ప్రతిమను నిలబెట్టి వీణ, ఫిల్లంగి, సొంపోనియా ఇవన్నీ కూడా వాయిస్తూ నెబుకద్రెజర్ ఏమన్నాడంటే, మిమ్మల్ని ఈ బంగారు ప్రతిమకు మొక్కకపోతే అగ్నిగుండంలో పాడేస్తాను. నెబుకద్రెజర్, నువ్వు పాడేస్తే పాడేసుకో, మేము మా దేవుణ్ణి మాత్రమే మొక్కుతామని ఘనపరిచారు. నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానన్నాడు. భూమి మీద మరొక జన్మ అంటే లేదు.
నరకమే, శోకమే, ఏడుపే. భూమి ఆకాశము గతించిన నా మాటలు గతించవన్న దేవుడు వాక్యానికి పెనవేసుకున్నవారు, పశ్చాత్తాపడ్డవారు, సెపరేట్ అయిన వాళ్ళు, పశ్చాత్తాపడినోళ్ళు దేవుని రాజ్యానికి పాత్రులు. యేసుక్రీస్తులో బాప్తీసం తీసుకుని నిజాయితీగా నీతి వస్త్రము వేసుకున్నప్పుడు మీకు దేవుని రాజ్యంలో ప్రవేశం ఉంటుంది. ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు జయించారు. అక్కడ అగ్నిగుండంలో దేవుడు కూడా వాళ్ళతో ఉన్నాడు. అగ్ని లాంటి శ్రమలు ప్రతి విషయంలో మనం రక్షణ పొందుకోవాలంటే, ఎర్ర సముద్రం గుండా వెళ్ళాలంటే, యెరికో గోడలు కూలిపోవాలంటే దేవుడు మనకి తోడై ఉండాలి. ఎలాంటి శ్రమలు లెక్కలేసుకోవద్దు. ఫస్ట్ నష్టపోతున్నప్పుడు లెక్కలేసుకోవద్దు. నష్టం జరుగుతుంది లెక్కలేసుకోవద్దు. ఫస్ట్ సిరికి దాసులు, సైతానికి దాసులు, పాపానికి దాసులు. ఈ దాసత్వం అనేది చిన్నవారి నుంచి పెద్దవారి దాకా అందరిలోనే ఉన్నది. కానీ దేవుడు లెక్క అడుగుతాడు, నీ దాసుడిని ప్రభు నీ చిత్తం, నువ్వేం చెప్తావో అది, నువ్వు ఎలా చెప్తావో అది. గొర్రెపిల్ల స్వభావం అంటావా, సాత్వికం అంటావా, దీనత్వం అంటావా, ఇవన్నీ కూడా దేవుని రాజ్యం వెళ్ళే వాళ్ళకి, సిరికి దాసులు అయ్యే వాళ్ళకి, సైతానికి దాసులు అయ్యే వాళ్ళకి, పాపానికి దాసి దాసులు అయ్యే వాళ్ళకి ఇవన్నీ నడవే. ఎందుకంటే వారు శాల మార్గంని రౌండప్ చేసుకున్నారు. ఉద్యమము, సంఘము క్షేమాభివృద్ధి వారికి వద్దు. కావాల్సింది సిరికి దాసులు, సైతానికి దాసులు, పాపానికి దాసులు. ఎందుకంటే విధేయత లేదు జీవితంలో. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంట. విధేయత ఎలా ఉండాలి? ఎలా వస్తుంది విధేయత? దీనత్వంలో వస్తుంది విధేయత. గొర్రెపిల్ల స్వభావం ఎలా వస్తుంది? దీనత్వంతో వస్తుంది, సాత్వికంతో వస్తుంది. దేవుడిలో నష్టపోయిన వారు ఎప్పుడు కూడా వర్ధిల్లుతారు. ఎంత కష్టం వచ్చినా సిలువ నీడలో ఎదుగుతారు. గొర్రెపిల్ల స్వభావం ఉన్నవాళ్ళు, దీనత్వం ఉన్నవాళ్ళు, సాత్వికం ఉన్న ఉన్నవాళ్ళు ఆదాము అవ్వ నుంచి మొదలైంది ఈ కార్యక్రమం. ఎక్కడ నిలిచింది? యేసు క్రీస్తు సిలువలో సమాప్తమైంది అన్నప్పటికీ ఇది ముగిసింది. ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి, మమ్మల్ని బలపరిచావు నాయన, మమ్మల్ని స్థిరపరిచావు నాయన. వాక్యానుసారంగా నాయన ప్రభు, ఇదిగో తండ్రి, దీనత్వము, గొర్రెపిల్ల స్వభావము, కృప, ప్రేమ, దయ, కనికరం ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.